కొంతమంది చెప్తున్న సలహాలను బట్టి చూస్తే ఇలాంటి ప్రజల సమస్యల్ని ప్రతిపక్షాలు, విపక్షాలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఇలాంటి పక్కన పెట్టి పనికిరాని అంశాలు తెర మీదకి తెస్తూ తెలంగాణ రాజకీయాలని గబ్బు పట్టిస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఒక మిత్రుడు అన్నాడు నాకు నిన్న కలిసినప్పుడు, మొన్న కరీంనగర్ కూడా పోయినప్పుడు చాలామంది ప్రాంతాల మధ్యన వైరుధ్యం సృష్టిస్తూ భారత రాజ్యాంగం ప్రసాదించిన అవకాశాన్ని చట్టబద్ధంగా ఏర్పాటు చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ ప్రాంత విద్వేషాలు రెచ్చగొడుతున్నప్పుడు రద్దు చేయమని మనం ఎందుకు అడగొద్దు అని. నేను మీ ద్వారా ఎలక్షన్ కమిషన్ కానీ సంబంధిత ఏ వ్యవస్థ దీనికి సంబంధించినా కూడా బీఆర్ఎస్ చేస్తున్న రాజ్యాంగ వ్యతిరేక రాజకీయాలను గమనిస్తున్న వ్యక్తిగా, ఒక సామాజిక ఉద్యమాల నుంచి వచ్చి రాజకీయాలు చేస్తున్న వ్యక్తిగా అంటున్న బీఆర్ఎస్ పార్టీని రద్దు చేయండి. ఇప్పుడు మీరు ముందున్న దాంట్లో చాలామంది ఆంధ్ర మూలాలున్న మీడియానే ఉంది. మిమ్మల్నే వాడుకొని మిమ్మల్నే తిడుతూ ఈరోజు చేస్తున్న వాళ్ళకి ఎందుకు సహకరించాలో నాకు అర్థం కావాలి. మిమ్మల్ని ప్రచారం చేయడానికి, మీ వాళ్ళ ప్రాపగండాను ప్రచారం చేసుకోవడానికి ఆంధ్ర మీడియా కావాలి. మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడుతూ ఇలా తెలంగాణ అంటూ భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకొని వాళ్ళు తెలంగాణ అనే పదాన్ని ఎందుకు వాళ్ళ పార్టీ నుంచి తీసేసినారో తెలియకుండా మళ్ళా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ రగిలిస్తూ చేసే వాళ్ళు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అవసరమా? నేను ఇది ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నా అంటే, మీరే లైవ్లు పెడతారు, మీరే ప్రాపగండాకు ఉపయోగపడతారు, మీరే వాళ్ళు చెప్పిన అబద్ధాలను మొత్తం ప్రచారం చేస్తారు, మిమ్మల్నే వాళ్ళు ఆంధ్ర అని చెప్పి ఇలా గో బ్యాక్ అని చెప్తున్న పరిస్థితిలో మరి వీళ్ళు అవసరమా ఈ రాష్ట్రానికి? ఏముంది కేసీఆర్తో? కేసీఆర్ అనేటోడు అసెంబ్లీకి రాడు, రాజకీయాలు చేయడు, నాయకుడే లేని పార్టీ రద్దు చేస్తే తప్పేంటి? పోనీ వాళ్ళ కుటుంబంలో ఇంకొకరినన్నా నాయకుడు చేసే దమ్ముందా అంటే అది లేదు. బావకిస్తే బామార్దికి పంచాయతీ, బామార్ది బొమ్మ పెట్టిండని బావాలు కూడా బావ బామార్దు లేనా నేను లేనా అని చెప్పేసి బిడ్డ ఇప్పటికి ఏ పార్టీ తెలియదు, బీఆర్ఎస్ నుంచి ఉందో బీఆర్ఎస్ ఏతరంగా ఉందో తెలియదు. వాళ్ళ అంతర్గత కుమ్ములాటల్లో వాళ్ళ వల్ల రాష్ట్రంలో అశాంతి వస్తున్నది. ఫస్ట్ మీ కుటుంబ సమస్య పరిష్కరించుకోలేని దద్దమ్మలు మీరు.